భవిష్యత్తులో తెలుగుదేశం వాళ్ళు జీవితంలో వైసీపీ గెలవకూడదని కోరుకోవాలి.
ఇక మీరు గెలవాలని పూజలు యాగాలు మొదలు పెట్టండి. ఖర్మ కాలి మీరు గాని ఓడారు, ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి
రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత లేదా వైసీపీ రెండు వేల ముప్పై నాలుగులో అధికారంలోకి వస్తే ఆ తర్వాతనైనా సరే ఈ ఫోటోలు రోజుకు రెండేస్తారు, గ్యారంటీ.
ఇక జోలపాడ్డా లేవు, డైరెక్ట్గా చోగొట్టేయడమే.
బాలకృష్ణ సినిమాకి మేకలు తలలే ఎలాడదీయలేదా ఏకంగా? కత్తులు ప్రదర్శనలు చేయట్లేదా? ఈవెన్ నిన్న నెల్లూరు దగ్గర కూడా చేయలేదా? ఇప్పుడు జగ జగన్ పుట్టినరోజు సమయం భోజనం పెట్టుకుంటారు. ఆ భోజనం చేసే ముందు చేసేది ఇది ఒక ఫోజు కోసం చేస్తారు. దాన్ని అదేదో క్రూరత్వం చేశారు, దుర్మార్గం చేశారు, వీళ్ళందరూ దుర్మార్గులే అనేటటువంటి ఒక ప్రొజెక్షన్ని తీసుకొచ్చేందుకోసం తన్ని వాళ్ళని తన్ని కుంటుకుంటూ నడిచేలా చేశారు. ఇది రేపు పొద్దున ఈ తన్నిన పోలీసులకి సమస్య. జగన్ రాకూడదని వీడు మనస్ఫూర్తిగా కోరుకోవాలి, మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. లేదంటే ఈ బొమ్మ వెంటాడుతుంది. ఇవాళ దీన్ని సమర్థిస్తున్నటువంటి అధికార పక్ష కార్యకర్తలు రేపు పొద్దున ఇదే తరహాలో సిద్ధపడాలి.
ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తా. సినిమా మామూలుగా ఉండదు.
కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో జగన్ జీవితంలో రాకూడదని యజ్ఞాలు యాగాదులు పూజలు చేయించుకోవడం బెటరు. పొరపాటున వచ్చాడంటే పొరపాటున వచ్చాడంటే మాత్రం ఈ ఫోటోలు రోజుకి నాలుగు వస్తాయి, అది ఖాయం.